దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభువు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి మీరందరూ కూడా ఈ వాక్యం వినండి, మరి దీని ప్రకారం మీరు నడుచుకోండి. దేవుని యొక్క వాక్యం వినటం అనేది మన జీవితానికి ఎంతో అవసరము. మరి ఇవాళ దేవుడు మనతో ఏం వాగ్దానం ద్వారా మాట్లాడబోతున్నాడో చూద్దాం. రెండవ దినవృత్తాంతముల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయం మనం తీసినట్లయితే, రెండవ దినవృత్తాంతముల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం మనం చదువుకుంటే, ఇరవై ఏడవ వచనంలో చివరిలో మనం చూస్తే, నా సన్నిధిని కన్నీరు విడిచితివి గనుక నీ మనవి నేను ఆలకించి తిని. మరి ఒకసారి చదువుకుందాం. నా సన్నిధిని కన్నీరు విడిచితివి గనుక నీ మనవి నేను ఆలకించి తిని. దేవుడు ఒక మంచి మాట చెప్తూ ఉన్నాడు. ఆయన యొక్క సన్నిధిలో ఎవరైతే గనక వారి యొక్క సమస్యల కొరకు, ఇబ్బందుల కొరకు, బాధల కొరకు, వేదన కొరకు ఎవరైతే కన్నీరు విడుస్తారో నేను వాళ్ళ మనవి ఖచ్చితంగా ఆలకిస్తానంటూ ఉన్నాడు. చూసారు ఎంత గొప్ప దేవుడు చూశారు కదా. మరి మనం అనేక శోధనలో ఉంటూ ఉంటాం, అనేక బాధలు మనకు ఉంటూ ఉంటాయి, అనేక కష్టాలు మనకు ఉంటూ ఉంటాయి. అయితే మరి మనుషుల దగ్గరికి వెళ్తే కనుక వారు కొంత మట్టుకు మాత్రమే సహాయం చేయగలరు. పూర్తిగా నీ యొక్క సమస్యలు వాళ్ళు తీర్చలేరు. ఒకవేళ వాళ్ళు తీర్చగలిగినా సరే బాగా డబ్బు ఉన్న వాళ్ళు అయి ఉంటే మరి ఏంటంటే కనుక దానిలో వాళ్ళు ఇచ్చేటప్పుడు ఆ డబ్బులో ఆశీర్వాదం ఉండదు. కానీ ప్రియాదేవుని ఉన్నారా, దేవునికి మీరు ప్రార్థన చేస్తే కనుక దేవుడు మీకు సహాయం చేయవాడుగా ఉంటూ ఉన్నాడు. దేవుడు ఇచ్చే దాంట్లో చాలా గొప్ప ఆశీర్వాదం ఉంటూ ఉంటుంది. దేవుడు ఎవరికైతే ఆశీర్వాదం ఇస్తాడో, ఒక సహాయం అనేది చేస్తాడో వారి యొక్క జీవితం ధన్యమైపోతూ ఉంటుంది. ఇక్కడ సందర్భం ఏంటంటే, హిజ్కియా మహారాజు మరి అతనికి రోగం వచ్చినప్పుడు ఏం చేస్తూ ఉన్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, నాకు నువ్వు ఆయుష్ను దయచేయి నాయన, ఒక్కసారి నేను ఏవైతే నీ కొరకు నేను కార్యాలు చేశానో వాటన్నింటిని కూడా నువ్వు జ్ఞాపకం చేసుకో ప్రభువా, నన్ను క్షమించయ్యా, నాకు ఆయుష్ను దయచే ప్రభువా అని హిజ్కియా మహారాజు ప్రార్థన చేస్తున్నాడు. నిజమేనండి, మనకి సమస్యలు కూడా ఎలా ఉంటాయంటే, ఎంత మనం విసిగిపోతూ ఉంటామో, ఎంత మనం సమస్యలు ఉంటామో, ఎంత కృంగిపోతూ ఉంటామో మన యొక్క సమస్యల వలన ఏమండి అంత బాగా బాధపడుతూ ఉంటాము. ఆ వేదనలో మన దేవుని యొద్దకు వచ్చి ఎంత కన్నీటితో ప్రార్థన చేస్తామో మనకే తెలియదు కదండి. గొప్ప వేదనతో ప్రార్థన చేస్తూ ఉంటాం. ఇక్కడ హిజ్కియా మహారాజు అంటున్నాడు, ప్రభువా నీ కొరకు నేను ఏమేం చేశాను అంటే కూడా కొంచెం జ్ఞాపకం చేసుకో నాయన, తండ్రి క్షమించిన ఆయన నాకు ఆయుష్ దయచే ప్రభు అంటూ ఉన్నాడు. మరి హిజ్కియా మహారాజు అయితే కనుక కొంత దేవుని కొరకు అవి ఇవి పనులు చేశాడు. కానీ మనమండి ఆ కొన్ని కొన్నిసార్లు ఆ మాట అనడానికి కూడా మనం అర్హులం కామేమో. కాబట్టి ఏం చేయాలి? మనకు మనం తగ్గించుకొని, ప్రభువా నేనే లేనివాడను నాయన, మట్టి వాడను తండ్రి, నా ప్రార్థన ఆలకించు దేవా, నీ కొరకు నేను ఏమేం చేయలేదు నాయన, నువ్వు నా కోసం ఎన్నో చేసి ఉన్నావు, నా కోసము ఈ లోకానికి వచ్చి సిలువలో మరణించి ఉన్నావు, అంత గొప్ప పని చేశావు తండ్రి యేసు ప్రభా, క్షమించి నా పాపము, నాకు నువ్వు సహాయం చేయి ప్రభా అని ఎప్పుడైతే మనము ఇలా తగ్గించుకొని అడుగుతామో అప్పుడు దేవుడు మనకు ఏం చేస్తాడు? మన యొక్క ప్రార్థన ఆలకించి ఆయన మనకు సహాయం చేయవాడుగా ఉంటూ ఉన్నాడు. హన్నా అనేటటువంటి ఒక స్త్రీ ఉన్నది. ఎవరండి? హన్నా అనేటటువంటి ఒక స్త్రీ ఉన్నది. సమూయేలు గ్రంథంలో మనకు ఉంటూ ఉంటుంది. ఆమె చాలా భక్తి పరురాలు. కానీ ఆమెకు ఎవరు లేరు, పిల్లలు లేరు. ఆ పిల్లవాళ్ళు పిల్లలు లేరని చెప్పేసి దేవుని యొక్క సంఘానికి వచ్చి ఆమె యొక్క మనసంతా కూడా కుమ్మరించుకొని ప్రార్థన చేస్తున్నది. ప్రభువా నాకు సంతానం దయచేయి నాయన అని చెప్పి ఆమె యొక్క మనసంతా కూడా దేవుని యొక్క సన్నిధిలో పొర్లింపచేసి ఆమె యొక్క కన్నీరంతా కూడా దేవుని యొక్క సన్నిధిలో మరి దేవుని యొక్క సన్నిధి అంటేలాగా చేసి ఆమె గొప్పగా ప్రార్థన చేసింది. ఆమె యొక్క కుమారుడు ఎవరండి? సమూయేలు. గొప్ప ప్రవక్త. ఎంత గొప్ప ప్రవక్త అంటే నిజంగా ఆ కన్నటువంటి తల్లి ఎంతో ధన్యురాలన్నమాట. అంత గొప్ప కుమారుడిని కన్నటువంటి ఆ హన్నా అనేటటువంటి స్త్రీ అంత గొప్ప ధన్య ధన్యురాలు కదండి. కాబట్టి దేవుని దేవుని యొక్క ఆశీర్వాదం ఉంది కాబట్టి ఆమె యొక్క గర్భములో, ఆమె యొక్క ఆమెకి ఆ పిల్లవాడు పుట్టడంలో దేవుని యొక్క ఆశీర్వాదం ఉంది కాబట్టి ఆ పిల్లవాడు ఎలా ఉన్నాడు? గొప్ప ప్రవక్తలాగా దేవునికి అయ్యాడు. అనుకుందంట ఆమె, ప్రభువా నాకు కాని సంతానం కలిగితే కనుక నేను నా పిల్లవాడిని నీ సంఘానికి నేను సమర్పిస్తాను, నీ యొక్క సేవకు నేను సమర్పిస్తాను అనుకుందంట. కాబట్టి దేవుని దేవుడు మొర ఆలకించాడు, ఆ విజ్ఞాపన ఆలకించాడు, ఆ కన్నీటి ప్రార్థన ఆలకించాడు దేవుడు. ఆలకించి ఆమెకు ఒక సమూయేలు అనేటువంటి కుమారుణ్ణి ఇచ్చాడు. ఆ సమూయేలు తీసుకువెళ్ళి ఎక్కడ ఆమె వదిలిపెట్టిందంట? ఏలీ అనేటటువంటి ఆ ప్రవక్త దగ్గర, యాజకుడి దగ్గర ఏమండి ఈ పిల్లవాడిని తీసుకువెళ్ళి వాళ్ళ తల్లి దేవుడికి అర్పించినట్లుగా మనం చూస్తున్నాం. తర్వాత మనకు తెలిసిన విషయమే, సమూయేలు ఎంత గొప్పగా ఎదిగాడో, ఎన్ని గొప్ప కార్యములు చేశాడో, ఎంతమందిని అభిషేకించాడో కదండి. మరి అభిషేకించడానికి సమూయేలు అభిషేకించడానికని, ఎవరిని దావీదును అభిషేకించడానికని వా దావీదు ఉన్నటువంటి ఆ ప్రాంతానికి వెళ్తున్నప్పుడు అందరూ కూడా వణికిపోతూ ఉన్నారు, ప్రజలందరూ కూడా. వామ్మో, ఇంత గొప్ప ప్రవక్త వచ్చాడంటే కనుక ఏదో ఒక పెద్ద విషయం ఉంటుంది, ఏదన్నా జరిగిద్దేమో అని చాలా భయపడిపోయారు. ఎందుకు? దేవునికి అతను తోడుగా ఉన్నాడు.
ఏమండి, అతనికి దేవుడు తోడుగా ఉన్నాడు. కాబట్టి అందరు చూసేమనుకుంటున్నారు, ఇతను మామూలు వ్యక్తి కాదు, ఇతను దేవుని ప్రవక్త, ఇతను ఏ చెప్తే అది జరిగిద్ది. అంత గొప్పగా సమూయేలు అయినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, మీరు కూడా మరి ఆ పైన కొన్ని మాటలు చూస్తే ఇరవై ఏడవ వచనం మొదటి నుంచి, నీ మనసు మెత్తనిదై ఈ స్థలం మీదను దాని కాపురస్తుల మీదను దేవుడు పలికిన మాటలను నీవు వినినప్పుడు నా సన్నిధిని నిన్ను నీవు తగ్గించుకొని నీ వస్త్రములు చింపుకొని అంటున్నాడు. నేను నిన్ను నీవు తగ్గించుకొని కన్నీరు విడిచి ప్రార్థన చేయమంటున్నాడు దేవుడు. అప్పుడు నీ మొరని ఆలకిస్తాను, మరలా నీకు నేను ఆయుష్ను దయచేస్తాను అంటున్నాడు. మనకేవైతే కార్యాలు జరగటం లేదో మీరు దేవుని యొద్దకు వచ్చి మీరు కన్నీటి విడిచి ప్రార్థన చేసినప్పుడు అవన్నీ కూడా మీకు నెరవేరుతాయి అని చెప్పి దేవుడు ఈ వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. దేవుడి వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.